68వ ఇంటర్ స్టేట్ లెవెల్ వాలీబాల్ పోటీలు ముఖ్యంగా చేగుంటలో నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో ఉండే విద్యార్థులు మరి కేవలం ఇంజనీరింగ్, డాక్టర్ కాకుండా మరి మనకెంతో పాపులేషన్ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతంలో నిర్వర్తించడం చాలా గొప్ప విషయం. మరి ఆ నిర్వాహకులు కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చేగుంటలో కూడా మరి మొన్ననే మేము ఒక 6 మంత్స్ బ్యాక్ 5 ఎకరాల స్టేడియం కూడా కేటాయించడం జరిగింది. దానిలో కొన్ని పనులు జరిగినాయి. ఇంకొక 1-2 ఇయర్స్లో స్టేడియంను కూడా కంప్లీట్ చేసి మరి ఇక్కడ ఉండే విద్యార్థులకు, క్రీడాకారులకు అందరికి కూడా అందించాలనే ముఖ్య ఉద్దేశంతో అది ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మొన్ననే రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మరి చేగుంట స్టేడియంకి వారు సహకరించి నిధులు ఇస్తామన్నారు. ఖచ్చితంగా 1-2 ఇయర్స్లో, ఆ 1 ఇయర్లోనే స్టేడియం కూడా అందుబాటులోకి వస్తుంది. మరి గ్రామీణ ప్రాంతంలో యువకులందరూ కూడా మరి స్పోర్ట్స్ వైపు దృష్టి సారించాలి. ఎందుకంటే దాదాపు 50,000 కోట్ల ఇండస్ట్రీ ఈరోజు స్పోర్ట్స్కు ఉందంటే మరి దానికి ఎంత ఉందో, భవిష్యత్తు ఉందో మీరు అందరూ కూడా తెలుసు. కాబట్టి కేవలం క్రికెటే కాదు, అన్ని స్పోర్ట్స్లో కూడా గ్రామీణ ప్రాంత యువకులు ముందుకు రావాలి. దాన్ని సహకరించడానికి కూడా కాంగ్రెస్ పార్టీ, మరి ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నో స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయడానికి ఎన్నో ప్రణాళికలు వేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మరొకసారి మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా క్రీడల అభివృద్ధి కోసం కృషి చేస్తాం. ఈ ప్రాంతంలో ఈ కళాశాల కూడా ముత్యం రెడ్డి గారు నిర్మాణం చేసిండ్రు. ఆ ముత్యం రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా కూడా ఈ ప్రాంతాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలి గ్రామీణ ప్రాంతంలో అనే తోటి సంకల్పంతో కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా క్రీడా నైపుణ్యాన్ని పెంపొందడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. మరొక నిర్వాహకులంతా అభినందిస్తున్నారు. అదేవిధంగా స్పోర్ట్స్ పార్టిసిపేట్ చేస్తున్న క్రీడాకారులందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను.
Thank you అన్న. మన చేగుంట ఈరోజు రాష్ట్ర స్థాయిలో అయింది మన చేగుంట పట్టణం. భవిష్యత్తులో జాతీయ స్థాయిలో కూడా మన చేగుంటలో గేమ్స్ నిర్వహించేలా ఉండాలని మీరు ఏదైతే చెప్పారో ఆ 2 సంవత్సరాలైనా సరే మన చేగుంట పూర్తిగా ఆ స్టేడియం అభివృద్ధి చెంది జాతీయ స్థాయిలో కూడా అందులో క్రీడలు ఆడే విధంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాం అన్న. Thank you అన్న.